అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా. అధికంగా గిరిపుత్రులు నివాసముంటున్న అభయారణ్యం. ఎటువైపు చూసినా ప్రకృతి నేపథ్యంలో ఉన్న దట్టమైన అటవీ ప్రాంతం. ఒకనాడు శంఖవరం గ్రామానికి చెందిన శ్రీనివాసరావు అనే అయ్యప్ప స్వామి భక్తుడు వరుసగా 18 సార్లు మాలధారణ చేసి కేరళలో వెలిసిన అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళేవారు. ఒకరోజు రాత్రి ఆ అయ్యప్ప స్వామి ఆయనకు కల్లోకొచ్చి శంఖవరం గ్రామానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న 18 కొండల నడుమ ఉన్న ఈ ప్రాంతాన్ని చూపిస్తూ ఇక్కడ తనకు ఆలయం నిర్మించమని చెప్పాడని అంటారు శ్రీనివాసరావు స్వామి. ఆ మరుసటి రోజు ఉదయం నిద్రలేచి కల్లో కనిపించిన ఆ ప్రాంతాన్ని వెతుక్కుంటూ చేరుకుంటారు. అక్కడ స్థలాన్ని పరిశీలించి దేవాలయాన్ని నిర్మించాలని సంకల్పించుకుంటారు శ్రీనివాసరావు స్వామి. 2009లో నిర్మాణం ప్రారంభించిన ఈ అయ్యప్ప స్వామి దేవాలయం కేరళ రాష్ట్రంలో వెలసిన శబరిమలై అయ్యప్ప స్వామి దేవాలయం నమూనాలో నిర్మించారు. చుట్టూ 18 కొండల నడుమ అయ్యప్ప స్వామి ఆలయం, ఉప ఆలయాలు, కన్నెమూల గణపతి, శరణుగుత్తి, మాలికాపురత్తమ్మ ఆలయం, స్వామివారి కోనేరు, నడక మార్గంగా 18 పడిమెట్లు ఇవన్నీ కేరళ ఆలయాన్ని పోలి ఉంటాయి. ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులు వీటి ఆధారంగా దీన్ని ఆంధ్ర శబరిమలైగా పిలుస్తుంటారు. 2009లో నిర్మాణం చేపట్టిన ఈ ఆలయం 2011 నాటికి పూర్తి చేశారు. అప్పటి నుంచి భక్తులు నిత్యం అయ్యప్ప శరణు ఘోషతో సిద్ధివానిపాలెంలో వెలిసిన ఆంధ్ర శబరిమలైగా పేరు మారుమోగుతుంది. అయ్యప్ప భక్తులతో కలకలలాడుతూ అయ్యప్ప మాలధారణ వేసుకున్న భక్తులు, కేరళ వెళ్ళలేని భక్తులు ఆంధ్ర శబరిమలై చేరుకొని పడిమెట్ల ద్వారా అయ్యప్పను దర్శించి ఇరుముడు సమర్పిస్తారు. ఈ దేవాలయం నిత్యం పంచామృతాభిషేకాలు, పడిమెట్లకు పూజలు, ప్రతి ఏడాది విష పండగ జరుపుకుంటారు. ఇక్కడ విశేషం ఏంటంటే మకర సంక్రాంతి నాడు జ్యోతి దర్శనం కూడా ఉంటుంది. అయ్యప్ప జన్మ నక్షత్రమైన ఉత్తర నక్షత్ర పూజలు కూడా చేస్తారు. ఏడాది పొడుగునా ఇక్కడ దర్శనాలు జరుగుతూనే ఉంటాయి. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే స్త్రీలు కూడా అయ్యప్ప స్వామి వారిని ఆలయాన్ని దర్శించుకుంటారు. ఈ ఆంధ్ర శబరిమలై క్షేత్రానికి దర్శించుకునేందుకు రహదారి మార్గం అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. అన్నవరం నుండి బస్సులో ప్రయాణించే భక్తులు నెల్లిపూడి సెంటర్కు చేరుకుని అక్కడి నుండి శంఖవరం వెళ్లే ఆటోలను, బస్సులను ఎక్కాల్సి ఉంటుంది. శంఖవరం నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆంధ్ర శబరిమలైకి నిత్యం ఆటోలు ప్రయాణిస్తూనే ఉంటాయి. ఇప్పుడిప్పుడే రోడ్డు మార్గం అభివృద్ధి చెందుతూ ఉంది. ఆంధ్ర శబరిమల ఆలయం వద్ద నుంచి మా కరస్పాండెంట్ ఎడిటర్ రాజగోపాల్ అక్కడ ఆలయ పూజారి మరియు స్థానికులతో అందిస్తున్న సమాచారం.
మనమైతే తూర్పుగోదావరి జిల్లా శబరిమలై, ఆంధ్ర శబరిమలలో అయితే ఉన్నాం. ఇక్కడ చాలా మంది అయ్యప్పలు దర్శనార్థం ఇచ్చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
రికార్డ్ అవుతుంది.
స్వామి చెప్పండి, ఈ ఆంధ్ర శబరిమలైకి మీరు ఇచ్చేసారు. ఆ సందర్భంగా మీ దేవాలయాన్ని మొత్తం అయితే పర్యవేక్షించి మీ శిష్య బృందంతో దర్శనం అయితే చేసుకున్నారు. ఎలా ఉంది
స్వామి శరణం స్వామి. ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది స్వామి. మాకు అభిషేకం కూడా చక్కగా చేశారు స్వామి కూడా. చాలా బాగుంది స్వామి. మీకు మనకి అందుబాటులో మనందరికీ వీలైనటువంటిగా మనకి అందుబాటులో అయ్యప్ప స్వామి మనకి ఉండడం అంటే మనందరికీ చాలా గర్వకారణం. మన ఆంధ్రప్రదేశ్కి చాలా గర్వకారణం అండి. మాకు చాలా హ్యాపీగా ఉంది స్వామి. స్వామి శరణం.
స్వామి? ఈ దేవాలయాన్ని మీరు దర్శించుకున్న తరువాత కొంతమంది పేద భక్తులు అయితే విచ్చేస్తుంటారు, కేరళ వరకు వెళ్ళి దర్శనం చేసుకోలేని వారు.
అవును అవునండి.
అలాంటి భక్తులకి కొంతమందికి కోరికుండి వయసు పైకొచ్చి అంత దూరం వ్యయ ప్రయాసాలతో ప్రయాణం చేయలేని వారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మా ఛానల్ ద్వారా?
అంటే మాలధారణ చేయడం అంటే ఒక గొప్ప వరం అండి. అది అందరికీ రాదండి. ఆయన అనుగ్రహం ఉంటే కానీ తప్పదు, మనకి రాదు. అది కేరళలో అనేసి వెళ్ళాలనేది ఏం లేదండి. అక్కడ దీక్ష ముఖ్యమండి. దీక్ష అనేది ముఖ్యం. ఎంత నిష్ఠ చేస్తే అంత ముఖ్యం అండి. ఎక్కడైనా మన అందుబాటులో ఎక్కడ ఈ గుడి ఎక్కడైనా కాదండి, మన అందుబాటులో ఏ గుడికి వెళ్ళినా సరే దీక్ష మటు కంప్లీట్ చేయాలి స్వామి. 41 రోజు దీక్ష కంప్లీట్ చేసి ఆ యొక్క అయ్యప్ప స్వామి వారికి మన 41 రోజు దీక్ష కూడా ఇడుమూడిని ప్రాధాన్యం ఆయనకి ఇవ్వాలి స్వామి, అందజేయాలి. అక్కడ మన దీక్ష విరమించుకోవాలి. కేరళలో వెళ్ళాలనేసి మనం ఏదంటే అంగరంగ వైభవంగా చేయాలని లేదండి అయ్యప్పకి. అంత సింపుల్ చేస్తే అంత. దీనికి కుల మతం భేదం ఏం లేదండి. అయ్యప్ప స్వామి అంటే మనం దీక్ష నిష్ఠ చేసామా, ఈ దీక్ష చేసిన తర్వాత మనం ఏం నేర్చుకున్నాం ఆయన ద్వారా, ఇది మెయిన్ ప్రాధాన్యం స్వామి. స్వామి స్వామి
స్వామి స్వామి శరణం. కన్యస్వామి తప్పకుండా సన్నిధానంకి ఉండాలంటారు, ఎందువల్ల?
కన్యస్వామి అంటే అయ్యప్పకి ప్రీతి అండి. అక్కడ అమ్మవారు మరి మాలికాపురత అమ్మవారు ఈ కన్యస్వామి కోసం, కన్యస్వామి రాకుండా ఉండడానికి ఆయనకు అనేక ఆటంకం పెడుతుంది స్వామి. ఆ ఆటంకాల కోసం అనేసి ఆయనకు ప్రత్యేకంగా తులసిమాల అనేది వేయడం జరుగుతుంది స్వామి. ఆయనకి ఆ తులసిమాల అనేది ఆయన కోపం, క్రోధం అనేది అన్ని కూడా అధిగమిస్తుంది అన్నమాట. ఆ తులసి ఈ స్ఫటికమాల అండి. దానికి కన్యస్వామి అనేది ప్రాధాన్యత సన్నిధానికి ఉండాలండి. అయ్యప్ప ముఖ్యం. ముఖ్యానికి ఆయన్ని అధిపతి ఏంటంటే కన్యస్వామి అండి. కన్యస్వామి లేనిది పీఠం లేదండి.
స్వామి, మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఎంతమంది స్వాములతో తీసుకొచ్చారు? మీ పీఠం పేరేంటి?
మాది శ్రీధర్మశాస్త్ర సన్నిధానం అండి. ఇప్పటికి నాది 17 పడండి. ఇలాగా ప్రతి సంవత్సరం ఇలాగా మా 41 మంది బృందం మాది. 41 ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కొంచెం తగ్గాం అంటే ఇక్కడికి వచ్చాం. ప్రతి సంవత్సరం ఇలా కేరళ వెళ్తున్నాం. కింద మన ఆగస్టు ఇలా వెళ్ళడం జరిగింది కేరళ. ఈ సంవత్సరం ఇక్కడ వెళ్దాం వచ్చామండి. ఎట్లా ఉంటుంది ప్రదేశం చూద్దాం వచ్చాం. ప్రస్తుతానికి మా సన్నిధానం మాధవధార అండి, విశాఖపట్నం మాది. ఇక్కడ అనుకూలంగా ఉందండి. స్వామి కూడా మాకు అన్ని విధాలుగా వీళ్ళు ఇక్కడ సహకరించారు బృందం కూడా స్వామి. నెయ్యికి బియ్యానికి అన్నిటి కూడా చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా స్వామి. గర్వకారణంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు స్వామి. స్వామి శరణం.
మీ పేరు?
నా పేరు అప్పలనాయుడు స్వామి, నాయుడు గురు స్వామి అంటారు, మాధవధార స్వామి.
అయితే నాయుడు గురుస్వామి మాధవధార నుండి అయితే విశాఖపట్నం నుండి తన శిష్య బృందాంతో అయితే మన వద్దకు అయితే వచ్చారు. ఈ దేవాలయాన్ని పర్యవేక్షించి దర్శనం చేసుకుని వాళ్ళ శిష్య బృందాన్ని ఇరుముడులిప్పి నెయ్యాభిషేకం చేసి ఆ మణికంఠుని కృపని చూశారు. అయితే ఆయన చెప్పేది ఏంటంటే, దేవుడు అనేవాడు ప్రతి చోట ఉంటాడు. శబరిమల వెళ్ళాలనే కాదు, మన పక్కనున్న అయ్యప్ప అయ్యప్పని దర్శించుకోవడంలో తప్పు లేదని అయితే ఆయన చెప్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామిని దర్శించుకోవాలని ఆయన అయితే తన శిష్య బృందంతో కోరారు. కెమెరామెన్ గంగాధర్తో జగతి భక్తి న్యూస్, తూర్పుగోదావరి జిల్లా, శంఖవరం.
స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
కెమెరా
శరణమయ్యప్ప.
నువ్వు.
ఓం శ్రీ స్వామియే.
స్వామి శరణం.
స్వామి నర్సీపట్నం నుంచి వచ్చాం మేము. ఆంధ్ర శబరిమల దర్శనానికని వచ్చాం.
ఎలా ఉంది స్వామి ఆంధ్ర శబరిమల దర్శనం?
అయ్యప్ప స్వామి టెంపుల్ ఎలాగ ఉంటుందో శబరిమలలో ఆంధ్ర శబరిమల కూడా అలాగే ఉంటుంది.
సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
సౌకర్యాలు అన్నీ బాగుంటాయి స్వామి.
స్వామికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరూ ఆంధ్ర శబరిమల వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, అదే శబరిమల వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆంధ్ర శబరిమల రావచ్చండి. సౌకర్యాలు కానీ అన్నీ కూడా బాగుంటాయి. శబరిమలలో మనకి ఏమైతే ఫెసిలిటీస్ ఉంటాయో ఇక్కడ కూడా అవే ఫెసిలిటీస్ ఉంటాయి.
అయితే కాకినాడ జిల్లా అన్నవరం తాలూకా శంఖవరం మండలం సిద్ధువానిపేలంలో వెలిసిన అయ్యప్ప దేవాలయం వద్ద అయితే ఉన్నాం. ఈ అయ్యప్ప దేవాలయం విశిష్టత ఏంటి? అయ్యప్ప ఇక్కడ ఎలా కొలువయ్యాడు? అసలు ఈ 8 కొండల మధ్యన అయ్యప్ప శబరికి మించి ఆంధ్రాలో వెలిసిన పేరుగాంచిన ఆంధ్ర శబరిమలై వద్ద అయితే మనం ఆ పూజారి అందుబాటులో ఉన్నారు మనకి. అందులో చాలామంది అయితే ఇప్పటికే దర్శనం చేసుకుంటూ తన ఇరుముడులతో వచ్చిన స్వాములను అయితే మనం ఆ ఇంటర్వ్యూ అయితే చేసాం. వాళ్ళతో మాట్లాడించి మీకు చూపించే ప్రయత్నం అయితే చేసాం. అందులో భాగంగా ఈ దేవస్థానం ప్రధాన అర్చకులు మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ దేవాలయం విశిష్టని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి, మీ పేరు?
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్య.
ఇది అన్నవరానికి 22 కిలోమీటర్ల సమీపంలో సిద్ధివారిపాలెంలో వెలిసినటువంటి శ్రీ అయ్యప్ప స్వామి క్షేత్రం అండి. ఈ ఆలయానికి వ్యవస్థాపక ధర్మకర్త కుసుమ శ్రీనివాసరావు గారు. ఆ స్వామివారు 18 సంవత్సరాలు శబరిమల వెళ్ళి వచ్చిన తర్వాత అయ్యప్ప స్వామి వారి కలలో కనిపించి ఆలయం నిర్మించాలని ఆదేశించడంతో ఆ శ్రీనివాసరావు గారు ఇక్కడికి వచ్చి ఈ 18 కొండల మధ్యలో ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. 2011లో ప్రతిష్ఠ చేసి ఓపెన్ చేశారు ఈ టెంపుల్ని. ఇక్కడ ఎలాగనే కేరళలో శబరిమలలో ఎలాగైతే అర్చనలు చేస్తారో 3 పూట్ల ఉష పూజ, ఉష పూజ, అత్తాళ పూజ జరుగుతుంది. స్వామివారికి మార్నింగ్ అష్టాభిషేకాలు జరుగుతాయి. గణపతి హోమం కానీ అన్ని శబరిమలలాగా జరుగుతాయి. నిత్య నైవేద్యాలు, సాయంత్రం అర్చన అన్ని జరుగుతాయండి. ఇక్కడ విశేషత ఏంటంటే ఇరుముళ్ళు కట్టుకొచ్చిన వాళ్ళు ఎప్పుడు పగులు 24 గంటలు ఇరుముడి తీసుకుంటామండి. ఇక్కడ స్త్రీలకు కూడా దర్శనం ఉంది, రావడానికి స్త్రీలు దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఉదయం 6 గంటల నుంచి 12:30 దాకా నెయ్యాభిషేకం జరుగుతుంది. 12:30 తర్వాత స్వామివారికి అర్చన అలంకారం తర్వాత అభిషేకం క్లోజ్ చేస్తారండి. తెల్లారి ఉదయం 6 గంటలకి మళ్ళీ అభిషేకం చేస్తారు. సాయంత్రం ఎవరైనా పుష్పాలు తీసుకొచ్చుకుంటే పుష్పాభిషేకం జరుగుతుందండి. అలాగనే ఇక్కడ శబరిమల లాగానే ఇక్కడ జ్యోతి దర్శనం ఆ కొండ మించి దూరం కనిపిస్తుందండి. జనవరి 14 సంక్రాంతి పండుగలో జ్యోతి దర్శనం ఉంటుంది. అలాగనే జ్యోతి దర్శనం అనంతరం పడిపూజ జరుగుతుంది. అలానే నవంబర్ 16 మండల పూజాకాలం, డిసెంబర్ 26 ఇలా విశిష్టమైన రోజుల్లో ఏప్రిల్ 14 విశ్వపూజకి పడిపూజ చేయడం జరుగుతుందండి. ఇంకో విశిష్టత ఏంటంటే ఇక్కడ స్వామివారికి ఉత్సవ విగ్రహాన్ని ఈ భక్తుల కోసం ఏర్పాటు చేశారు మా చైర్మన్ గారు. అక్కడ ఏంటంటే స్వామివారి పాదాల దగ్గర ముత్యాల అభిషేకం చేసి వారి కోరికలు చెప్పుకోవటానికి, వాళ్ళ కోరికలు తీర్చడానికి స్వామివారికి అభిషేకం చేస్తారు. అది 18 ప్రదక్షిణ చేసి ఈ స్వామివారు అనుగ్రహించిన తర్వాత ఆ పిల్లలతో వచ్చి వాళ్ళకి ఇక్కడ తులాభారం వేయడం జరుగుతుందండి. ఇది ఒక విశిష్టత ఈ క్షేత్రానికి. మామూలుగా కేరళ లాగానే ఇక్కడ అన్ని పద్ధతుల్లో తాంత్రిక విధానంలో అన్ని పూజలు జరుగుతాయండి. స్వామివారికి 3 పూట్ల నివేదన, మహానివేదన, ఉదయం పూట అర్చన, మధ్యాహ్నం 12:30 అర్చన, మహానివేదన, సాయంత్రం అర్తాల పూజ అన్ని జరుగుతాయండి. స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం.